నమస్తే, welcome to SV news. సమాజంలోని మానవాళి సమస్యల పరిష్కారం కోసం ఎన్హెచ్ఆర్సీ నిరంతరం పనిచేస్తుందని రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ గౌస్ పాషా అన్నారు. కొండమల్లేపల్లి కార్యాలయంలో శనివారం ఎన్హెచ్ఆర్సీ జాతీయ మానవ హక్కుల సమితి నూతన సభ్యత్వ ఐడెంటిటీ కార్డులను పంపిణీ చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 65కు పైగా సభ్యత్వాలు కలిగిన ఎన్హెచ్ఆర్సీని అని నిరంతరం ప్రజల యొక్క హక్కులను కాపాడడం కోసం ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలలో ప్రజల సౌకర్యార్థం నికార్సైన ఎన్హెచ్ఎస్పీ కార్యకర్తలను తయారు చేయడం కోసం పనిచేస్తున్నామని తెలిపారు. డిసెంబర్ 10న ఆవిర్భావ దినోత్సవం నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బండి నరేష్, ముసిని అంజన్, అల్తాఫ్, శ్రీనివాస్, వహీం, ప్రసాద్, యాదగిరి, రామకృష్ణ, జనార్దన్, కోటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో దిగిన తర్వాత జైలు పెట్టుకున్న తర్వాత మనం దానికి సాల్వ్ చేయాలి. ఎందుకంటే ఇవాళ రేపటి అందరూ పైసకు లొంగుతున్నారు, మనం ఆడ బెండ్ అయిపోతాం. అందుకే మనం ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. రైట్ హ్యాండ్ తీసుకోవాలి, వాయిస్ తీసుకున్నా జైల్లో పెట్టుకుని మనం వదిలివేయాలి. రేపు నాడు నేను రాలే, నేను చేయలే అంటే ఇది ఉంటుంది మన కాడ చూడు బిడ్డ ఇది ఏంటంటే అందుకు ఏంటంటే మన కాడ కూలీ కూడా ఉంది, అది అవపడదు. దానికి సాలం అంటే కొట్టేది కూడా ఉంది, కొట్టే దెబ్బ ఎవరికి అవపడదు, ఇట్లా కూడా కొట్టచ్చు మన కాడ పవర్తో చేయొచ్చు. అందుకని మీరు ఎల్ల వేరే నాకు సహాయ సహకారాలు అందించండి. మీకు మీ పనిని దృష్టిలో పెట్టుకొని నేను సంవత్సరం లోపల ప్రతి ఒక్కరు ప్రమోషన్ ఇస్తుంటాను. పని చేసిన వానికి నేను మర్చిపోను. ఒకటి తమ్ముడు మన దాంట్లో చిన్న ఏజ్ నేను ప్రమోషన్ ఇచ్చినప్పుడు రాష్ట్ర కార్యదర్శి ఎన్నుకున్నప్పుడు ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయారు, ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయారు. ఈయనకేంది కార్యదర్శి ఏమైంది, ఉంది తత్వం ఉంది, మాట్లాడే శక్తి ఉంది, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసే శక్తి ఉంది. వెంబడే కాల్ చేసే అన్నా ఏందన్నా అన్నాడు. తమ్ముడికి కావాలి ఫలానా దగ్గర కన్నా వస్తున్నాడు, ఏ నైట్ చూడడు, ఏ పగలు చూడడు, 12 గంటల రాత్రి చేస్తే అన్న వస్తున్నాడు. ఎందుకు అడగాడు, ఎందుకు రావాలి అడగాడు, వస్తున్నాడు. అలాంటి వాళ్ళు ఒక 10 మంది ఉన్నారు. ఆ 10 మందితో ఇంతవరకు వచ్చినాను. నాకు అంజన్న ఏ నైట్ ఫోన్ చేసినా అన్న ఫలానా దగ్గర కావాలన్నా, అన్న నీ లేనన్నా మన సమస్య ఉందంటారా అంటే వెంబడే పోతాడు. నేను ఈయన ఉంటా, సమస్య మొత్తం కనుక్కొని అన్న నువ్వు నిమ్మలంగా ఉండన్నా మొత్తం అయిపోయిందని నాకు లైవ్లో చూపిస్తాడు. మన గురుకుల పాఠశాల పెద్ద జరిగింది విషయం, మామూలు కాదు అది. నేను లేను అన్న ఇటు సంగతి అన్న నాకు కాల్సి వస్తున్నా అంటే నేను పోతున్నాను అన్నాడు. పోయి ఎంబడే గంట రెండున్నర కూర్చొని మొత్తం మొత్తం మాట్లాడి లైవ్లో చూపించాను. అన్న నువ్వు మొత్తం అయిపోయింది, నువ్వు ఏం లేదన్నా లైవ్లో చూపించాను. అలాంటి వాళ్ళు నాకు 10 మంది ఉన్నారు. అలా మీరు కూడా అందరూ అట్లా తయారైతే మీరు అంచెలంచెలు ఎదుగుతారని నేను చెప్తున్నా. నేను మీకు అంచెలంచెలుగా ఎదిగిస్తాను. ఎందుకంటే కొంచెం నేను ఎన్హెచ్ఆర్సీలో పనిచేస్తున్నా అంటే కొంచెం న్యాయంగా చేయాలి. మీ పనులు మాత్రం ఏడు సంస్థ, అది నీతివంతమైన సంస్థ. మనది ఒక రూపాయి ఆశించదు ఎవరిని. ఉంటేనేమో తింటాం, లేకుంటేనేమో పంతాం. ఉపవాసం ఉండాలి ఎవరికి చెప్తాం.
ఉపవాసం ఉన్నామని ఎవరికి చెప్పం. ఉంటే తింటాం, లేకుంటే పంతాం. చేయి సాపేది ఉండొద్దు. చేయి ఎప్పుడే సాపాలి, వాని దగ్గర సాపాలి. వీళ్ళ దగ్గర ఏమి ఇస్తారు? 2 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు బ్లేమ్ చేస్తాడు. అందుకే ఈ చేయి సాపొద్దు. ఈ చేయి సాపితే చులకనైపోతుంది అందరి ముందు. వాడేదిరా 10 రూపాయల మంచి ఆడు, అది కాదు. అబ్బా వాడారా వాడు ఉన్నారా వాడు, ఆ పేరు తెచ్చుకోవాలి. అందుకే నేను కొత్త వాళ్ళు చేరిన వారికి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, తమ్ముళ్ళు మీరు మంచి అడుగు నడవండి. మీకు సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లవేళలా మా సంస్థ ఉంటుందని మరొక్కసారి చెప్తున్నా. ప్రతి ఒక్కరికి అవకాశం చిన్నలకు పెద్దలందరికీ అడుగుతూ.
గారు.